మాతమ్మ దేవాలయ జీర్ణోద్ధరణ కార్యక్రమం ప్రారంభం. మనుబోలు అరుంధతి వాడలో వెలిసి ఉన్న శ్రీ మాతా పరమేశ్వరి అమ్మవారి దేవాలయం జీర్ణోద్ధరణ కార్యక్రమాలు బుధవారం భువనేశ్వరి మాత పీఠాధిపతి కమలానంద భారతి ఆధ్వర్యంలో వేద పండితుల సాయి కుమార్ శర్మ పర్యవేక్షణలో ప్రారంభమయ్యాయి. ఇందులో భాగంగా శిథిలావస్థకు చేరుకున్న ఆలయాన్ని తొలగించుటకు ముందుగా అమ్మవారి ఉద్వాసన కార్యక్రమాన్ని చేపట్టారు. ముందుగా గోదా దర్శనం, మహాగణపతి పూజ, పుణ్యవాచనం, ఆదిత్యాయ నవగ్రహ పూజ, నవగ్రహ శాంతి పూజలు చేసి అమ్మవారిని కలస ప్రతిష్ఠ చేశారు. అమ్మవారి కలశాన్ని తొలగించి బాలాలయంలో అమ్మవారిని నిక్షిప్తం చేశారు. త్వరలోనే శంకుస్థాపన కార్యక్రమం చేపడతామని అర్చకులు సాయికుమార్ శర్మ తెలిపారు. దాతల సాయంతో గ్రామ పెద్దలు చేరెడ్డి కోదండరామరెడ్డి, సాని వెంకటరమణయ్య, ముంగర విజయభాస్కర్ రెడ్డి ఆధ్వర్యంలో ఈ ఆలయాన్ని జీర్ణోద్ధరణ చేస్తామని ఆయన వివరించారు. దాతలు ముందుకు వచ్చి ఆదుకోవాలని, ఆలయ నిర్మాణానికి సహకరించాలని కోరారు.
వాగర్ధావత సంప్రద్దౌ వాగర్ధ ప్రతిదప్తయే జగతః పితరః వందే పార్వతీ పరమేశ్వరౌ. నేడు మనుబోలు గ్రామాన వేంచేస్తున్నటువంటి అరుంధతి వాడలో శ్రీ మాతా పరమేశ్వరి ఆలయం గ్రామానికి నడిబొడ్డుగా ఉన్నటువంటి ఈ ప్రాంతంలో ఈ అరుంధతి వాడలో వీరికి ఉన్నటువంటి ఏకైక దేవస్థానం ఈ మాతమ్మ దేవస్థానం. ఈ వాడలో అందరూ కూడా వివాహ కార్యక్రమాలు అయితే అయినప్పటికీ అన్నీ కూడా ఇంక ముందు ఇంక చెప్పందే ఇంక తెలియజేయందే ఎటువంటి కార్యక్రమం నిర్వహించరు. అలాంటిది వీళ్ళ కులదేవత అయినటువంటి మాతా పరమేశ్వరి ఆలయం పూర్తిగా శిథిలావస్థకు గురవడం వల్ల ఇక్కడ ఉన్నటువంటి అందరూ కూడా సహాయ సహకారాలతో ఈరోజు శ్రావణ మాసాన్ని పురస్కరించుకొని అమ్మవారిని ఉద్వాసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ అమ్మవారి విగ్రహాన్ని తీసుకొని మనం బాలాలయం ఒకటి ఏర్పాటు చేసి అమ్మవారిని అక్కడ నిక్షేపం చేయడం జరుగుతున్నది. ఇందులో భాగంగా ఈరోజు జరిగిన కార్యక్రమాల్లో భాగంగా ముందుగా గోదర్శనం, ఆవును దర్శనం చేయించి అమ్మవారికి మహాగణపతి పూజ, పుణ్యాహ వాచనం, ఆదిత్యాది నవగ్రహ పూజ, నవగ్రహ శాంతిని మరియు అమ్మవారిని కలుషం రూపాన్ని ఏర్పాటు చేసుకొని మనం విశేష కార్యక్రమాలన్నీ కూడా నిర్వహించి ఆ తదుపరి మనం మాతా పరమేశ్వరికి హవనాన్ని నిర్వహించడం జరిగింది. అమ్మవారికి హవనాన్ని నిర్వహించి తర్వాత సర్వదేవతా హవనాన్ని నిర్వహించి పూర్ణాహుతిని అందరి చేతుల మీదుగా తాకి పూర్ణాహుతి కూడా ఎంతో వైభవంగా చేయడం జరిగింది. ఆ తదుపరి మనం అమ్మవారి కళ్ళన్నీ కూడా తొలగించి ఆ తర్వాత అమ్మవారిని అందరూ కూడా వాళ్ళ చేతుల మీదుగా అమ్మవారిని తీసుకొచ్చి బాలాలయంలో ప్రవేశపెట్టడం జరిగింది. ఇంక నుంచి ఈ దేవాలయం నూతనంగా నిర్మించబోతున్నటువంటి, అంటే దసరాల్లో ఈ దేవాలయానికి శంకుస్థాపన ఘట్టాన్ని మేము ప్రారంభించబోతున్నాం. ఆ శంకుస్థాపన ఘట్టానికి ఎందరో మహారథులు ఈ ఆలయానికి శంకుస్థాపన విచ్చేయడం జరుగుతున్నది. ఈ కార్యక్రమం చేరెడ్డి కోదండరామిరెడ్డి గారి మరియు సాని వెంకటరమణయ్య గారు, ముంగర విజయరెడ్డి గారి సమక్షంలో ఈ ఆధ్వర్యంలో ఇక్కడ విశేష కార్యక్రమం ఉదయాన్నే నుంచి కూడా జరుగుతూ ఉన్నాయి ఈ పూజలన్నీ కూడా. కాబట్టి అతి త్వరగా ఈ ఆలయాన్ని పూర్తి చేసి ఎంతో వైవిధ్యంగా ఈ ఆలయం చుట్టుపక్కల ఉన్నటువంటి అన్ని గ్రామాలకు ఆదర్శంగా చేసేటువంటి దృఢ సంకల్పంతో ఈ అరుంధతి వాడ సభ్యులందరూ కూడా ఎంతో సంకల్పించుకొని ఈ ఆలయం కొత్తది నిర్మించాలి అని పూనుకున్నారు. కాబట్టి ఆ మాతా పరమేశ్వరి యొక్క సంపూర్ణ అనుగ్రహం వాళ్ళ అందు ఉండి ఈ దేవాలయం అతి త్వరగా పూర్తి చేసి వైవిధ్యంగా ఇక్కడ మంచి మంచి శుభకార్యాలు జరుపుకుంటూ, మంచి మంచి కార్యక్రమాలు ఇక్కడ జరుపుకుంటూ ఈ మాతా పరమేశ్వరి వాడవాడలా వీళ్ళు అంటే కులదేవత ఆమె కాబట్టి వాడవాడలా ఆమె అనుగ్రహం ఇవ్వాలి అనుకోని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ కార్యక్రమం అంతా కూడా శాస్త్రబద్ధంగా మన హైందవ ధర్మాన్ని అనుసరిస్తున్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా ఈ దేవాలయాన్ని ఈరోజు దర్శించడం జరిగింది, హోమంలో పాల్గొనడం జరిగింది, ప్రసాద స్వీకరణ కూడా ఎంతో వైభవంగా నిర్వహించడం జరిగింది. ఈ ఆలయంలో జరిగేటువంటి మరుసటి కార్యక్రమాలు శంకుస్థాపన అయినటువంటి ఘట్టమైతేమి మనం వచ్చేటువంటి తరుణంలో మనం దసరాలో ప్రారంభించుకోబోతున్నాం. కాబట్టి ఆ కార్యక్రమాలు మీకు తెలియడం జరుగుతున్నది. కాబట్టి ఈ దేవాలయానికి వస్తు రూపాన కానీ ధన రూపాన కానీ మీకు తోచినటువంటి విధంగా ఇక్కడ ఈ వాడలో ఉన్నటువంటి ఈ దేవస్థానానికి ఆర్థిక పరంగా చాలా ఇబ్బంది పడుతున్నాం. కాబట్టి మీరందరూ కూడా తలా ఒక చేయి వేసి ఇలా అమ్మవారికి ఇంకొంచెం వైవిధ్యంగా ఇంకొంచెం మహోత్తరమైనటువంటి ఈ దేవాలయం నిర్మించే సంకల్పించుకుంటాం మేమందరం కూడా. మీ అందరి సహాయ సహకారాలు మాకిచ్చి మీ డబ్బులు కానీ కానుకల రూపం కానీ ఇచ్చి మా ఆలయాన్ని సహకరించవలసిందిగా కోరుతున్నాం. ఓం శ్రీ మాత్రే నమః. మాతా పరమేశ్వరికి, మాతా పరమేశ్వరికి, మాతా పరమేశ్వరికి.